చాలామంది గత వన్ టూ ఇయర్స్ బ్యాక్ నుంచి ఇప్పుడు దాకా మేము చూస్తే heart attack వచ్చింది. చాలామంది ఉప ఉపహా అందరూ అనుకుంటున్నారు ఏంటంటే vaccine వల్ల heart attack వస్తున్నది అని అనుకుంటున్నారు. కానీ ఈ vaccine వల్ల heart attack ఇప్పుడు వస్తున్నదా లేదా ప్రాపర్ సైంటిఫిక్ డాటా మాకు అవైలబుల్ లేదు. Small studies like South Korean study, Italian స్టడీస్లో కొన్ని తెలిసిందంటే vaccine వాళ్ళకి కొంచెం ఒక ten percent more heart attack chances ఉన్నది. కానీ study sample only two hundred three hundred పేషెంట్స్కి తీసుకున్నారు, because Italy is a very small country. A large country like India దాంట్లో ఇప్పుడు ర్యాండమైజ్ క్లినికల్ ట్రయల్స్ లేదు, వేర్ మేము చెప్పడానికి సైంటిఫిక్ ఎవిడెన్స్ లేదు చెప్పడానికి vaccine వల్ల heart attack ఎక్కువ వస్తున్నది, దానికి ఆధారం ఏంటి లేదు. No trials also available. So as of now vaccine is safe అందరికీ, ఈవెన్ హార్ట్ పేషెంట్కి, నాన్ హార్ట్ పేషెంట్కి కూడా vaccine is safe.